ప్రియమైనటువంటి Jeevapu Velugu ప్రేక్షకులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. మీకు మీ కుటుంబాలకు ప్రభు విస్తరింపజేయనుగాక. దేవుని వాక్యాన్ని వినడానికి ఆశపడుతూ ఈ వీడియోస్ని చూస్తున్న మీ అందరికీ మా కృతజ్ఞతలు. మీ ప్రోత్సాహం, మీ యొక్క మరి కామెంట్స్ చాలా విలువైనవి. ఈవేళ మొదటి యోహాను రాసిన పత్రిక 4వ అధ్యాయం 17వ వచనంలోని చివరి భాగాన్ని ధ్యానం చేసుకుందాం. ఏలైనగా ఆయన ఎట్టివాడై ఉన్నాడో మనము కూడా ఈ లోకములో అట్టివారమై ఉంటున్నాం. పిల్లరా, గతించిన మరి వీడియోస్లో తీర్పు దినమందు మనకు ధైర్యము కలుగునట్లు దీని వలన ప్రేమ మనలో పరిపూర్ణము చేయబడుచున్నది అనే విషయాల్ని ధ్యానించాం. ఈ దినము మిగిలిన భాగమైనటువంటి ఏలైనగా ఆయన ఎట్టివాడై ఉన్నాడో మనమును ఈ లోకమందు అట్టివారమై ఉన్నాము అనే విషయాన్ని చూద్దాం. ఈ వచనాల్లో మనము జ్ఞాపకం చేసుకోవాల్సిన ప్రాముఖ్యమైనటువంటి అనుభవం ఏంటంటే, మనము ఆయన ఎట్టివాడై ఉన్నాడో అనే విషయాన్ని చూద్దాం. ఆయన అనే పదాలను చూసినట్టయితే ప్రభువైన యేసుక్రీస్తు, ప్రభువైన యేసుక్రీస్తును తండ్రి మరి ఏ స్థితిలో ఈ దినము ఉంటూ ఉన్నాడో, ఏ స్థితిలో ఉంటున్నాడు? ఆయన మహామహుని కుడి పార్శ్వమందు కూర్చొని ఉన్నాడు. ఆయన తన కార్యనిర్వహణ సంపూర్తి చేసి కల్వరి సిలువలో తండ్రి చేత పూర్తి అంగీకారాన్ని పొందిన మరి దైవత్వంలోని రెండో వ్యక్తిగా ఆయన సముఖంలో కూర్చున్నాడు. He is right now seated with God on his right side. ఆయన కుడి పార్శ్వమున, తండ్రి కుడి పార్శ్వాన ఆయన కూర్చున్నాడు. ఆయన తండ్రి పూర్తిగా ఆయనను అంగీకరించడం మనం చూస్తూ ఉన్నాం. తండ్రికున్న ప్రేమంతా కూడా ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడని, he was accepted by his father. He is the object of the father's love. ఆయన తండ్రి ప్రేమను సంపూర్తిగా మరి పొందుకున్నవాడు. ఏ రీతిగా తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చినప్పుడు తండ్రి ఏ రీతిగా పూర్ణమైనటువంటి ప్రేమను తన కుమారుని పట్ల చూపించాడు, యేసుక్రీస్తు కూడా తన తండ్రి చేత పూర్తిగా అంగీకరించబడ్డాడు.
పర్ఫెక్ట్ రిలేషన్షిప్లో ఇప్పుడు తండ్రితో ఆయన ఉంటూ ఉన్నాడు. అన్బ్రోకన్ ఫెలోషిప్లో ఆయన ఉండడం మనము చూస్తా ఉన్నాం. మ్యూచువల్ లవ్లో తండ్రి తన కుమారుడైన యేసు క్రీస్తు మధ్య ఉన్న బంధాన్ని చూస్తున్నాం. ఇక్కడ అంటున్నాడు, ఆయన ఎట్టివాడు, ఆయన ఎట్టివాడు. ఆయన ఈ దినం ఆయన స్థితి ఏంటంటే తండ్రి చేత పూర్తిగా అంగీకరించబడ్డాడు. ఆయన ఎట్టివాడో మనము కూడా, మనం అంటే క్రొత్త జన్మలోకి వచ్చిన వారు, ప్రభు చేత ఎంపిక చేయబడిన వారు, ఆయన ప్రేమలో నిలిచిన వారమైన మనమందరము, సంఘముగా ఉన్న వారమైన మనమందరము ఏమంటున్నాడు, మనము కూడా పరలోకానికి వెళ్ళిన తర్వాత తండ్రి అంగీకరిస్తాడని అంటలేడు. ఇక్కడ ఏమంటున్నాడు, మనము కూడా ఈ లోకములో అట్టివారమై ఉన్నాం. అంటే అర్థం ఏంటంటే, పరలోకములో ఉన్నటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తును తండ్రి ఏ రీతిగా అంగీకరించాడో భూమి మీద ఆయన బిడ్డలనేటువంటి మనలను కూడా అదే రీతిగా అంగీకరిస్తూ ఉన్నాడు. ఎంత గొప్ప అద్భుతమైన పాఠం అది. ఎప్పుడైనా నీవు ఊహించావా, కుమారుణ్ణి ఏ రీతిగా తండ్రి ప్రేమిస్తున్నాడు, నిన్ను కూడా ఆ రీతిగానే ప్రేమిస్తున్నాడు అన్న విషయం నీకు తెలుసా? నువ్వు తెలుసుకోవాలి. చూడండి, దేవుని ప్రేమ ఎంత గొప్పదో, తండ్రి నీ పైన ఉన్నటువంటి ప్రేమ ఎంత శ్రేష్టమైనదో ఎప్పుడైనా ఆలోచన చేసావా? దేవుడు నన్ను ప్రేమించడం లేదు, దేవుడు నాకు దూరంగా ఉన్నాడు, నా కష్టాలు ఎప్పుడు తీరుతాయి, నా ఇబ్బందులు ఎప్పుడు పోతాయి అని అనుకుంటున్నామే. కానీ ఈ దినము తన సొంత కుమారుడైన యేసును తండ్రి ఏ రీతిగా అంగీకరిస్తున్నాడో అదే రీతిగా ఈ లోకమందు తండ్రి అయిన దేవుడు నిన్ను కూడా తన సొంత కుమారుని అంగీకరించినట్లుగానే అంగీకరిస్తున్నాడు. అందుకని 17వ వచనంలోని మొదటి భాగంలో తీర్పు దినమందు మనకు ధైర్యము కలుగునట్లు అనే పదాన్ని మనం చూస్తున్నాం. తీర్పు దినాన్ని మనం భయపడం ఇక. We are not condemned. We will have freedom of speech. We will talk with the Father boldly. ధైర్యంతో ఆయన సముఖంలోకి మనము రాగలుగుతాం. ఈ దినం తండ్రి అయిన దేవుడు తన సొంత కుమారుని తన కుడిపార్శ్వమందు చూస్తున్నాడు. మనల్ని కూడా ఆ రీతిని కూర్చోపెట్టాడు. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రికలోకి మనం వచ్చినట్లయితే 2వ అధ్యాయము 7వ వచనాన్ని మనము చూడొచ్చు. ముందు వచనాల్లో మనం అపరాధముల చేత పాపముల చేత చచ్చిన స్థితిలో ఉంటుండగా అనే విషయాల్ని 2వ అధ్యాయము మరి మొదటి 2 వచనాలు మనం చూడగలుగుతున్నాం. అదే అధ్యాయంలోని కింది భాగంలోకి మనం వచ్చినట్లయితే చూడండి, 7వ వచనంలో యేసు క్రీస్తునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను. పెడతాడు కాదు, Already has allowed us to sit in the heavenly realms. కనుక ఈవేళ పిల్లారా మనం గుర్తుంచుకోవాలి, తండ్రి అయిన దేవుడు నిన్ను నన్ను మరి క్రీస్తుతో పాటు ఆయన కుడి పార్శాన మనల్ని కూర్చోబెట్టాడు. ఇది మనం పూర్తిగా తండ్రి చేత అంగీకరించబడినవారు. ఈ దినం మనం తండ్రితో అన్బ్రోకన్ ఫెలోషిప్లో ఉన్నవారు. ఈ దినము నీకు తండ్రికి సరి అయిన సత్సంబంధం, రైట్ రిలేషన్షిప్లో ఉంటున్నాం. ఈ దినము తండ్రి యేసు రక్తము ద్వారా నిన్ను పూర్తిగా is accepting you fully. ఎంత చక్కని మాట. తండ్రిని ఏ రీతిగా మరి తండ్రి తన సొంత కుమారుని అంగీకరిస్తున్నాడో, ఇది మన పొజిషన్ కూడా అలాంటి పొజిషన్లోనే దేవుడు ఉంచాడు. అలాంటి స్థితిగతిలోనే దేవుడు నిన్ను ఉంచాడు. అలాంటి అనుభవాల్ని దేవుడు నీకు నాకు అందిస్తున్నాడు. ఒకరోజు మనం ఎంతో ధైర్యంతో తండ్రి దగ్గరికి వెళ్ళగలుగుతాం. తండ్రి అని మనం ఆయన్ని చూడగలుగుతాం. తండ్రితో ఉన్నటువంటి ఆ అనుబంధం, ఆ ఆనందాన్ని మనం పొందుకోగలుగుతాం. తీర్పు దినాన్ని మనం భయపడాల్సిన అక్కర్లేని స్థితిలో మనం ఉంటున్నాం. We are not condemned only by Christ. We are forgiven and forgotten. God has forgotten all our sins. మన ప్రతి పాపమును ఆయన తుడిచివేశాడు. ఇదని మనము ధైర్యంతో బోల్డ్గా ఆయన సముఖంలో మనం ఉండడానికి దేవుడు తన కృపను మనకిస్తున్నాడు. అందుని బట్టి ఇక మనకెటువంటి భయము లేదు అన్న విషయాల్ని మనం తెలుసుకోవాలి. కనుక ఈవేళ దేవుని బిడలంగా మనం గుర్తుంచుకోవాలి, ఆయన సముఖంలో మనకెంతో ధైర్యం ఉంది. We have such a boldness. We can go into his presence. ఇదేనా అలాంటి ధైర్యంతో ఆయన సన్నిధానాన్ని చేరుకునే గొప్ప ఆనందం నీకు ఇచ్చాడు. నువ్వు తెలుసుకున్నావా? తండ్రిని ఎంత ప్రేమిస్తున్నాడు. ఏం అడిగితే ఆయన ఇవ్వడానికి సిద్ధంగా, ఆయన చిత్త ప్రకారంగా, ఆయన సంకల్ప ప్రకారంగా నువ్వేం అడిగినా ఆయన ఇవ్వడానికి సిద్ధంగా. ఆ తీర్పు దినము మనం ఎదుర్కొన్న రోజు మనం ఏం భయపడని అవసరం లేదు. తీర్పు దినాన మనం ధైర్యం కలిగి ఉంటాం. మన పరిస్థితులు మనం గుర్తెరుగుతాం. ప్రభా, ఇక్కడ నేను తప్పు చేశానని చెప్పగలుగుతాం. ఆయన సముఖంలో మనం ఎంతో ధైర్యంతో మనం ఉండగలుగుతాం. ఆయన సన్నిధిని ఆయన రాణిస్తాడు. అక్రమం చేయవారులారా నా నుంచి తొలగిపోండి అని అవిశ్వాసులతో ప్రభు చెప్తాడు. దేవుని నమ్మని వారితో ఆయన చెప్తాడు. కానీ మనకైతే ఈ గొప్ప ధైర్యం, ఈ గొప్ప ఆనందం. వేరే వారికైతే ప్యానిక్, వారు ఆయన వస్తున్నాడు అనగానే బండ సందుల్లో వారు దూరుతారు, వారి విగ్రహాలను పారేస్తారు. అయితే నీవు నేనైతే ధైర్యంతో ఆయన సన్నిధిని చేరుకోగలుగుతాం. ఎంత గొప్ప ఆనందం ప్రియులారా. ఇది తండ్రి యొక్క ప్రేమ నీ పట్ల. తండ్రి తన సొంత కుమారుని అంగీకరించినట్లుగా నిన్ను కూడా ఇప్పుడే పరలోకానికి వెళ్ళాక కాదు, ఇప్పుడే ఇక్కడే నిన్ను అంగీకరిస్తున్నాడు. నీ ప్రార్థనలు వినడానికి సిద్ధంగా ఉన్నాడు, నీ ప్రతి అక్కర తీర్చడానికి సిద్ధంగా ఉన్నాడు. That is the love of the Father. ఈ దినం ఆయన తన సొంత కుమారుడైన యేసును అంగీకరించినట్లుగా నిన్ను కూడా నన్ను కూడా తండ్రి దేవుడు ఇప్పుడే ఈ లోకమందు నిన్ను తన సొంత కుమారునిగా అంగీకరిస్తున్నాడు. And this is a great joy, గొప్ప ఆనందం, సంతోషం. ప్రార్థన చేసుకుందామా? నమ్మదగిన దేవా, సత్యస్వరూపమైన తండ్రి, ఈ గొప్ప ఆనందాన్ని మాకు ఇచ్చావు. నీ కుమారుడైన యేసును ఏ రీతిగా అంగీకరించావు, మమ్మల్ని కూడా అదే రీతిగా నీవు అంగీకరించావు. ఆయన రక్తము ద్వారా మా దోషములన్నిటికీ ప్రాయశ్చిత్తం చేసి ఆయన నీతిని మా మీద తొడిగించి మమ్మల్ని చూసినప్పుడల్లా నీ సొంత కుమారుడైన యేసును చూసినట్లుగా మమ్మల్ని అంగీకరిస్తున్నా. అందుకనే తీర్పు దినాన మేము ధైర్యంతో ఉండగలుగుతాం. ఈ ప్రేమలో మేము పరిపూర్ణం కాగలుగుతాం. ఒకరోజు పరలోకాన్ని చేరుకున్న తర్వాత మేమందరం క్రీస్తును పోలి ఉండగలుగుతాము. ఆ గొప్ప నిరీక్షణ నీవు మాకు ఇచ్చావు. నీ ప్రజలందరికీ ఇచ్చిన నీ వర్తమానానికి వందనాలు. యేసునామమున ప్రార్థిస్తున్నాం గొప్ప తండ్రి, ఆమేన్.